వారికే భాగ్యం ఇది, అందరి భాగ్యం కాదు. ఎక్కడ పడితే అక్కడ అనుకునేది కాదు, ఎక్కడ పడితే అక్కడ చెప్పుకునేది కాదు, ఎవరికి పడితే వానికి చూపించుకునేది కాదు, తనకు తాను చేసుకునేది. అందుకే నన్ను చేసుకో,
చూసుకుంట నేను నన్ను చేసుకో,
నిన్ను చూసుకుంట నేను నన్ను చేసుకో,
నిన్ను చూసుకుంట నేను నన్ను చేసుకో.
ఏమంటున్నాడు అక్కడ? స్వారం ఏమంటుంది అంటే భాష వేరుంటుంది, స్వారం వేరే ఉంటుంది.
సారం
ఈ స్వారం ఎవరైతే తెలుసుకుంటామో వారికి భాగ్యం ఉంటుంది. స్వారం లేకుండా పాట పాడి వదిలిపెట్టుకునేటటువంటి వాడికి దీనికి ఏముండదు, చర్చ ఉంటుంది ఒట్టిగా అడ్డం దొడ్డం, నువ్వు నేరని నేను వేరని ఆయన చెప్పిన భాషతో ఉంది అది అనేటటువంటి భావన వేరుపడుతుంది. అది కాదు, చేసుకో, నన్ను చేసుకో.
నిన్ను చూసుకుంట నేను నన్ను చేసుకో.
ఎంతో గోప్యం ఉంటుంది ఇక్కడ. నన్ను చేసుకో, చేసుకోవడం అంటే ఏమిటి?
జపమాల గురువు ఇచ్చిన జపమును సక్రమంగా చేసుకుని గురువు ధ్యానించింది.
అంటే ఇది ఉపదేశ విధానం, ఉపదేశానికి మూలమైన మార్గం, ఉపనిషత్తులకు పరిపూర్ణమైన ప్రకాశం, దాని సంతోషాన్ని గమనించేటటువంటి పరమ సంతోషమే పరిపూర్ణ తేజస్సంపన్నం. సంపన్నం అంటే ఏమిటిది అని అంటే అక్కడ ఉన్నటువంటి పరిపూర్ణత, నీ లోపల ఉన్నటువంటి ఆనందమే నీకు సంపద. అటువంటి సంపదను పొందేటటువంటి ప్రయత్నం చేసుకో అంటున్నాడు. ఒట్టిగా నన్ను గురువు దగ్గరకు పోయి ఉపదేశం తీసుకొని వదిలిపెట్టి దాని వెనక తిరగక దేని వెనకనో తిరిగి అయ్యో నేను ఏమైపోతే శివారికి అనేటటువంటి ఆలోచనలో పడి మనిషి అధోగతి పాలైపోయినటువంటి బతుకులు ఎన్నో బతుకులు జరిగిపోతున్నాయి. గురువు ఉపదేశం తీసుకున్న తర్వాత గురువుని ఇలా చూడాలంటే ఆయన చేసుకోవాలి, తనను మనల్ని చూసుకుంటాం. అందుకేమంటున్నాను మళ్ళాను
నన్ను చేసుకో, నిన్ను చూసుకుంట నేను నన్ను చేసుకో,
నిన్ను చూసుకుంటా నేను నన్ను
మళ్ళా
నిన్ను చూసుకుంట నేను నన్ను చేసుకో,
నిన్ను చూసుకుంటా నేను.
నన్ను చేసుకో.
చూసుకుంట నేను నన్ను చేసుకో.
ఎంత మంచి మాట అంటే మీకైనా నాకైనా ఇంకెవరికైనా గురువు దగ్గరకు పోయేటటువంటి భక్తుడు ఎవడైనా పర్వాలేదు, తనని చేసుకోవాలి మనం, తనల్ని మనం చూసుకుంటాం, మనల్ని చూసుకుంటాం. అందుకే అటువంటి భక్తి రావాలి అని నేను అందరిని అడుగుతున్నాను. అది మర్చిపోకూడదు. ఇంకా మీరు ఏదైనా చెప్తారా?